తండ్రి అయిన దేవునికి మహిమ కలుగును గాక. ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. మంచిది, చిన్న ప్రార్థన చేసుకుని కార్యక్రమం ప్రారంభించుకుందామండి. పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, దయగలిగిన తండ్రి, గత కాలమంతా నీ పిల్లలైన మమ్మల్ని అందరినీ భయంకరమైన దుర్దినాల్లో, ఎక్కడ చూచిన నెమ్మదిలేని సంఘటనలలో నీ పిల్లలైన మమ్మల్ని అందరినీ మీ కుమారుడైన క్రీస్తు ప్రభువును బట్టి నేటికి మీరు మాకు అనుగ్రహించిన క్షేమాన్ని, సంతోషాన్ని, జీవాన్ని బట్టి కృతజ్ఞతలు తండ్రి. సమయంలో మా ప్రభువా, ఏదైనా సాధించాలి అన్నా, జయించాలి అన్నా, పొందుకొనాలి అన్నా నిజమైన శ్రేష్టమైన ఆ రహస్యము అని కొద్ది మాటలు మాట్లాడితే సిద్ధపడుతున్న తండ్రి, మీ ఆత్మ సహాయం చేయండి. వినబోతున్న ప్రియులైన అందరూ ఆధ్యాత్మికంగా అర్థం చేసుకున్నట్లు బిడ్డలందరూ దీవించండి. యావత్ ఈ కార్యక్రమానికి మీ సన్నిధి మాతో ఉంచి నడిపించుమని యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్. మంచిదండి ప్రియ దేవుని పిల్లలారా, ఈ సమయంలో మనము నువ్వు సాధించాలి అన్నా, ఏమండి, పొందుకోనాలి అన్నా, జయం పొందాలన్నా కీవర్డ్ రహస్యం ఎక్కడుందో, అవి సాధించుకునేది రహస్యం ఎక్కడుందో కీవర్డ్ని మనం ఈరోజు జ్ఞాపకం చేసుకుందాం. మీ అందరికీ తెలిసిన విషయమేనండి, కొత్త విషయాలు నాకేం తెలుసండి, అందరికి తెలిసిన విషయం జ్ఞాపకం చేస్తున్నాం. మరొకసారి చదువుకుందామండి. మార్కు రాసిన సువార్త 9వ అధ్యాయం 23 అండి. అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్నాడండి. అని అతనితో చెప్పాడు. ఎతనితో చెప్పాడు? ఒక అతనికి కుమారుడు ఉంటే ఆ దెయ్యం పట్టు మూర్ఛలు పడిపోతుంటే శిష్యులతో చెప్పాడు, అయ్యా శిష్యులారా, నా కుమారుని స్వస్థపరచండి అని. శిష్యులు స్వస్థపరచలేకపోయారు. మొత్తం మీద అతను యేసు దగ్గరకు వచ్చింది, యేసు దగ్గర తీసుకుని వచ్చారు. ఆ సందర్భంలో ఆ తండ్రితో యేసు అంటున్నాడు, నమ్ముట నీ వంతైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అంటున్నాడు. ఆయన ఏమంటాడు తెలుసా? అయ్యా నాకు అపనమ్మకం రాకుండా మీరే సహాయం చేయండి అంటాడు. భలే ఉందండి, ఏమండి? సో ఇప్పుడు మనం ఆలోచించవలసింది ఏంటంటే, సాధించాలనుకుంటున్నావా? ఓకే, మంచిది. ఏమండి? పొందుకోవాలనుకుంటున్నా, లేనిది ఏదైనా పొందుకోవాలనుకుంటా ఇంకా మంచిది. లేకపోతే క్రిటికల్ పొజిషన్ జయం పొందాలనుకుంటున్నావా? మరీ మంచిది. కానీ ఇవన్నీ కావాలి, పొందాలి అనుకోవటం ఒక వ్యక్తి తప్పు కాదు. కానీ అవి పొందాలి అంటే దేవుడు అంటున్న మాట ఏంటంటే, అవే కాదు ఏవైనా నువ్వు సమస్తము సాధ్యపరచాలంటే ఓ సూత్రం చెప్తున్నాడు ఇక్కడ దేవుడు. ఏమని? నమ్ముట నీవంతైతే. నమ్మాలి, నమ్మాలి, నమ్మాలి. నమ్మకం అంటే ఏంటి ఇంతకీ అంటే, ప్రియమ దేవుని బిడ్డలారా, ఇప్పుడు కనబడని మాట ఉందండి. ఇప్పుడు నేను చెప్పే మాట నువ్వు నమ్మాలి.
అంటారు కదండి. అలాగే యేసు ప్రభులు వారు మరి చెప్పినటువంటి ఈ సందర్భంలో నమ్మండి నమ్మండి. సమరయ స్త్రీతో కూడా చెప్తాడు, అమ్మా నా మాట నమ్మమ్మా, దేవుని ఆరాధించేటటువంటి వారు ఆత్మతో సత్యంతో ఆరాధించాలమ్మా, స్థలాలతో కాదు ముందు అన్నట్టుగా ఆమెతో చెప్పి నా మాట నమ్ము అని. ఏమండి? కనుక మరి అక్కడ చెప్తున్న మాట, నమ్ముటం నీ వలనైతే ఏదైనా సాధ్యమే అని వాక్యం సెలవిస్తుంది. ఏదైనా సాధ్యమే అని అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక చిన్న బలహీనత నుండి మీరు ప్రారంభించి పరిశీలన చేస్తే చనిపోయి తిరిగి లేచేటటువంటి అంతవరకు మధ్యలో ఎన్నైనా జరిగినా అన్నీ సాధ్యమే, అన్నీ సాధ్యమే. ఎవరిస్తున్నారు ఈ యొక్క మరి వాస్తవాన్ని మనకి ఎవరు అందిస్తున్నారు అంటే యేసు ప్రభువే. నమ్మండి, మీకు సమస్తం సాధ్యమే. నీకు ఏదంటే కానీ, ఏదంటే కానీ అంటే దాని అర్థము అసాధ్యమైనది లేకుండా మన నమ్మిక ఉండాలి. నా ఎడల నువ్వు పొందుకొనాలి అంటే, జయం పొందాలి అన్నా, లేక మరి ఏదైనా కావాలి అన్నా ఓ సూత్రం చెప్పాడు. ఇది సూత్రం, ఈ సూత్రం క్రైస్తవుడికి కానీ అర్థమైతే ఏమండి, అలా పరిపూర్ణ నమ్మకం ఉంటే ఒకరి మీద ఆధారపడే అవసరత రాదండి. ఈరోజు మరొకరు మరొకరి మీద ఆధారపడే అవసరత రాదండి. ఇప్పుడు ఇంతకీ నమ్ముట అంటున్నాడంటే ఏం నమ్మాలి అంటే ప్రియమ దేవుని బిడ్డలారా, దీనికి అపోస్తలుడైన పౌలు గారు రోమ సంఘానికి రాసిన మాట ఏంటంటే, రోమ సంఘానికి రాస్తూ 10వ అధ్యాయం 17వ వచనంలో ఏమంటున్నాడంటే, కాగా వినుట వలన ఏమొస్తుందంట, విశ్వాసం వస్తుంది అంటున్నాడు. ఏంటంటే ఏంటి? కాగా వినుట వలన విశ్వాసం వస్తుంది. నమ్మాలి అంటే వినాలి కదా. ఏమండి, నేను నమ్మాలి అంటే వినాలి కదా. అందుకే ఇక్కడ పౌలు గారు రోమ సంఘం చెప్తున్నాడు, వినుట వలన విశ్వాసం వస్తుంది. ఏం వినాలి అంటే కింద ఆన్సర్ చెప్తున్నాడు, క్రీస్తుని గురించిన మాటలు అంతా చదువుతున్నాం చూడండి. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట యేసుక్రీస్తుని గురించిన మాటల వలన కలుగును. యేసుక్రీస్తుని గురించిన మాటలు వినాలి అంటే యేసుక్రీస్తు ఇప్పటికీ మరి ఈ లోకానికి వచ్చి 2024 సంవత్సరాల క్రితం ఏమైతే చేశాడో బహుశా ఇప్పుడు అవి మనం చూడలే. ఏమండి, కొందరు చెప్తుంటే వింటున్నాం. ఎందుకు తన భక్తుల ద్వారా పరిశుద్ధాత్మ రాయించినటువంటి రిటర్న్గా రాసిన మాట ఈ గ్రంథాన్ని బట్టి మాటలు బట్టి చదువుకొని నమ్ముతున్నాం. అంటే నమ్మకం అనేది చూడుకొని నమ్మేటటువంటిదే నమ్మకం అంటే మాట. హెబ్రీ పత్రికలు ఏం చెప్తుంటే నమ్మకం అనేది, విశ్వాసం అనేది నిరీక్షింపబడేటకు నిజ స్వరూపము. ఏదైతే లేదో రాదో అనుకుంటున్నావో అది వస్తుంది, వచ్చేసింది వచ్చేసింది అని నమ్మాలి. ఏది అని అంటే ఈ క్షణం మరో క్షణంలో వస్తుంది, కానీ నాకు వచ్చేసింది నమ్మకం అని. కనుక యేసు క్రీస్తు గురించిన మాటలు వినటం వల్ల విశ్వాసం రావాలి. చూసి నమ్మటం కాదండి. చూస్తే నమ్మకం ఏమంటారండి? చూసేసిన తర్వాత నమ్మకం అంటే ఏమైనా అర్థం ఉందంటారా? లేదు కదండి. చూడకుండా నమ్మాలి, అది నమ్మకం కదండి. కనుక ఇప్పుడు యేసుక్రీస్తు మాటల వల్ల కలుగును అంటే, వినటం వల్ల వస్తుందంటే మాటలు వింటాకి వెళ్ళాలి కదా.
ఆయన దగ్గరికి వెళ్ళాలి కదా. అదే యాకోబు గారు ఏమంటున్నారు హెబ్రీ పత్రికలో, అదే పౌలు గారు ఏమంటున్నారంటే, వినటం వల్ల విశ్వాసం వస్తుందని చెప్పిన పౌలు గారే మరలా హెబ్రీ సంఘానికి రాస్తూ చోకు చక్కటి మాట చెప్పాడండి. ఆ మాట కూడా చదువు చూడండి. 11వ అధ్యాయం 6వ వచనం అండి. ఏమంటున్నాడు? విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెతకువానికి ఫలము దయచేయవాడనియు నమ్మవలెను కదా. దేవుని యొద్దకు నువ్వు వస్తున్నావా? వచ్చే వ్యక్తిగా ఉంటే ఆయన ఉన్నాడు అని నీకు తెలియాలి. ఏమండి, ఆయన ఎవరైనా రావచ్చు, ఎవరైనా రావచ్చు, ఎంత ఘోరపాపైనా రావచ్చు, ఎంత మంచివాడుగా ఉండట్టు అనుకుంటున్నా నీవైనా రావచ్చు, ఎవరైనా రావచ్చు. కానీ వచ్చేటప్పుడు మాత్రం వచ్చే వ్యక్తులు ఇలా ఉండాలి అనని హెబ్రీ సంఘానికి అపోస్తలుడైన పౌలు గారు చెప్తున్నమాట. దేవుడు ఉన్నాడనియు అంటే దేవుడు అంటే ఉన్నవాడు అని అర్థం. ఆయన ఎవరి చేత చేయబడిన వాడు మాత్రం కాడు. మాట అర్థమైందండి? కనుక తనకు తానుగా ఉన్నటువంటి వాడు మాత్రమే దేవుడు, గుర్తుపెట్టుకోండి. ఇక తర్వాత మనుషుల చేత చేయబడిన దేవుళ్ళు ఎంతోమంది ఉన్నారు. 33.5 కోట్ల దేవతలు ఉన్నారట. ఏమండి, అసలు పేర్లు తెలుసా అనుకో అన్నటువంటి మహానుభావులకి ఒక్కడి పేరు తెలియదు. ఏమండి, మనకెందుకు అవి? దేవుడు అనేవాడు ఒక్కడే. ఆ ఒక్కడే తనకు తానుకు ఉన్నటువంటి వాడైతేనే దేవుడు. మాట అర్థమవుతుందండి? ఈరోజు రకరకాల బొమ్మలు చేసి ఏదో చేసేస్తున్నారు అనుకోండి, అది దేవుడిగా చేస్తున్నారు, మళ్ళీ తీసుకెళ్ళి చంపేసినట్టుగా తీసుకెళ్ళి ఎక్కడో ముంచేస్తారు. న్యాయం అది? అది చేసిన మనమే దేవుళ్ళు కావచ్చు కదా. మన ప్రాణం ఉంది, ఆ బొమ్మలో ప్రాణం ఏముంది? ఇంకా అవి దేవుళ్ళు అనటానికి అవకాశం లేదు. అంటే దాని అర్థం విగ్రహము దేవుడు కాదు. అది చేస్తే ఆ వ్యక్తి నిగ్రహం లేనివాడు అని అర్థం. ఇంకో రకంగా చెప్పాలంటే మనకి అది పక్కన పెడదాం. మనకు కావాల్సిన మాట అంటే దేవుని యొద్దకు వచ్చేవాడు దేవుడు ఉన్నాడని చెప్పాలి. ఉన్నాడని మనం ఎలా చెప్పాలి అని అంటే, దేవుడే నేను ఉన్నవాడును అని చెప్పుకున్నాడు కనుక ఆయనే దేవుడు అని మనం నమ్మాలి. ఆయన పేరే యెహోవా. మాట అర్థమైంది కదండి? అదే నిర్గమకాండంలో చెప్తున్న మాట ఏంటంటే, ప్రియమైన వర్లరా, నిర్గమకాండం మరి మోషే గారు ఐగుప్తు దేశం పంపించేటప్పుడు అప్పుడు అడుగుతాడు మోషే, మరి మీరు నన్ను వెళ్ళమంటున్నారు, మంచిది, నేను వెళ్తే ఏ దేవుడు పంపించాడు మిమ్మల్ని అంటే నేను చెప్పనండి అన్నప్పుడు మోషే గారితో చెప్పిన మాట ఆయనే ఏంటి? నేను ఉన్నవాడను అనువాడను. 3:14 చదివితే నిర్గమకాండం మనకు కనబడుతుందండి. నేను ఉన్నవాడను అనువాడను, నేను ఉన్నానంతే, నేను ఎవరి చేత చేయబడలే, నేను అనేక మందిని నేను చేసి మొత్తం ప్రకృతి అంతా కూడా నేను చేసి నా మాట వల్ల కలిగింది. ఈ కనబడిన మాట కనబడుతున్నట్టు ప్రకృతి అంతా కూడా కలిగించింది. అదే నేను ఉన్నవాడను అంటాడు. ఏమండి, ఆయన వద్దకు వచ్చి ఆయన ఉన్నవాడని తెలుసుకొని ఆయన ఫలము దయచేయడు వాడని మనం నమ్మాలి. ఏమండి, మనకి సమస్తం సాధ్యపరచబడాలి అంటే కాగా మాట వింటే నమ్మకం వస్తుంది. ఆ నమ్మకం కృష్ణుని గురించి మాటలు వింటే నమ్మకం వస్తుంది. ఆ మాటలు వింటే మనం ఏం చేయాలంటే ఆ దేవుని దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆయన ఉన్నాడనియు తను వెదకొని ఫలం దయచేవాడనియు నమ్మవలేను కదా. నమ్మకపోతే ఎందుకు? ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తున్నారండి, ఆయన చేయి సలవా, ఆయన దేవుడు అని అంటే ఆయన చేతి తగ్గిపోద్ది అంటావు. నిజమే, అంతకంటే బాగా చదువుని వ్యక్తి ఎన్ని ఇంజక్షన్ చేసినా నీకు నమ్మకం లేదు కదా, ఎలా తగ్గుద్ది? నీ నమ్మకమే నేను ఏదైనా సరే ఏం చేస్తుందంటే నిలబెడుతుంది. నేను పాస్ అవుతాను అనుకున్నాడు విద్యార్థి, షూర్, దానికోసం ప్రయత్నపడితే పాస్ అవుతాడు. నేను సాధించగలను అనుకున్నాడా, సాధిస్తాడు, 10 రోజులు లేట్ అయినా. నేను జయించాలనుకున్నాడా, తప్పనిసరి జయిస్తాడు. ఎంత బలహీనంగా ఉన్నా సరే ఎంత బలవంతుడని జయించేస్తాడు. ఎలాగా? నీకు ఏం కావాలంటే దేవుని మాట నమ్మాలి, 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 నమ్మాలి. నమ్ముట నీ వంతు, నమ్ముట నీ వంతు అయితే ఆ వ్యక్తి సమస్తం సాధ్యపరుస్తాడు. అది ఏదంటే కానీ, ఎలాగంటే ఒకవేళ మన ఉదాహరణకి యేసు ప్రభువారిని తీసుకుని మనం మాట్లాడుకుంటే ఆయన చిన్న స్వస్థత కార్యం కానుండి ఆలోచించండి. ఇక ఎన్ని అద్భుత కార్యాలు చేశాడు అంటే చివరిదాకా మరణించిన వారిని కూడా తిరిగి లేపాడు. ఈ మధ్యలో ఎన్నో ఉన్నాయి, కొద్దిపాటి వివరణ ఇస్తా. ఇవన్నీ కూడా ఆయన ఎలా చేశాడు అని అంటే, ఆయనే వెళ్ళిపోయి ఏదో కొన్ని చేసినా ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఆ వ్యాధిగ్రస్తుల మరొకట మరొకట వారిలో విశ్వాసాన్ని చూశాడు. అందరూ పైవేషం చూస్తారు, కానీ దేవుడు ఏం చూస్తాడు? నీలో ఉన్న విశ్వాసాన్ని చూస్తాడు. ఇది క్రైస్తవులకు అర్థం కావట్లే. నన్ను చూడు, నా అందం చూడు అనుకుంటే ఎపీరియన్స్ చూపిస్తారు. ఎవరికి కావాలండి? కావాల్సింది దేవుడు ఉన్నాడు, ఆయన ఎందుకు వచ్చాడు, నమ్మి రావాలి. అందుకని పైవేషం చూడు ఆయన, అందుకే మాట చెప్పింది, పైవేషం చూడు, ఆయన ఇన్నర్ హార్ట్ చూస్తాడు. అక్కడ స్థానం ఉందా, నేను చేయగలను నమ్ముతున్నాడా అని నమ్మి నువ్వు వస్తే అది పొందుకుంటాననేటువంటి నమ్మకం నీలో ఉంటే ఆ నీ నమ్మకమే దేవుని కదిలిస్తుంది. దేవుని ద్వారా నీకు ఉపయోగపడే మేలుకరమైన సాధ్యపరచలేరు మనుషులు అనుకున్నది సాధ్యపరిచేటట్టు దేవుని కొరకు చేస్తాడు. కారణం నువ్వు నమ్మిన వ్యక్తిగా ఉంటే ఆయన దగ్గర. ఏమండి, నమ్మిన దగ్గర నమ్మకంగా ఉంటే, నమ్మిన ఆయన దగ్గర నమ్మకంగా ఉంటే ఆయన ఉన్నత దశను తీసుకుని వెళ్తే ఎన్నో ఆధారాలు మనకు కనబడుతుంది. నమ్మిన ఆయన దగ్గర నమ్మకంగా అపనమ్మకస్తుడుగా ఉండి ఆ నమ్మిన ఆయన నమ్ముకున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నాడు యోధ. మనకు తెలుసా తెలీదా? ఏమైపోయాడు? వెళ్ళి ఉరి వేసుకుని చనిపోయాడు కదా. అందుకేనా నమ్ముకుని వచ్చిన డబ్బులతో ఇది ఇలా చచ్చిపోవటానికి నేను ఎన్నుకున్నది అంటే దాని అర్థము ఆయన నమ్మిన దేవుడు నమ్మకంగా ఉండటం తెలియదు కనుక ఆ నమ్మిన దేవుడు నమ్ముకున్నాడు, అపనమ్మకస్తుడు కనుక తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. ఇప్పుడైనా అంతేనండి. ఇప్పుడైనా మనం అంతే, నమ్మిన దేవుని దగ్గర మనం నమ్మకంగా ఉండాలండి. ఎవరికో మనం ఎవరో చూస్తారని ఎవరో పిలుస్తారు కాదండి, కాదండి. నిన్ను చూస్తున్నాడు దేవుడు పైనుండి. సీసీ కెమెరా అంటే అలా కాదండి. సీసీ కెమెరా నువ్వు పెట్టుకున్నావు, ఆయన డైరెక్ట్గా లైవ్ చూస్తాడు. ప్రతి వ్యక్తి యొక్క జీవిత చరిత్ర కదలికలన్నీ కూడా మనిషిని లైవ్లో చూస్తాడు ఆయన. మీకు తెలుసండి, యెహోవా కన్ను లోకమంతా సంచారం చేస్తుంది అంటాడు. సామెతలు 15లో చెప్పినట్టయితే ఆయన కన్నులు సమస్తమును పరిశీలన చేస్తున్నాయట. ఆయన కనబడిన సృష్టి మీద ఉందండి. కనుక ఆయన దగ్గరకు వచ్చేటప్పుడు పైన మన వేషము పరిస్థితి అంతా చూడటమే కాకుండా లోన వచ్చేటట్టు వ్యక్తి యొక్క క్యారెక్టర్ చెప్పేసి నీకు ఆ నమ్మకము పొందగలిగినటువంటి నమ్మకం ఉంటే ఇస్తాడు, లేకపోతే వెళ్ళంటాడు. కనుక ఇప్పుడు నాకు కావాల్సింది ఏంటంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఇలా ఎంతోమంది ఆయన దగ్గరకు వచ్చారండి. ఎంతోమంది ఏం చేశారంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత ఇస్తాడంటే ఒక రకంగా ఇంకో మాట చెప్పుకుంటే నువ్వు అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా ఇవ్వాలి ఎంతో ఆశ ఉంది. ఎవరికి? ఎవరికి? నమ్మి, పరిపూర్ణంగా నమ్మినటువంటి వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నాడు. కనుక ఆ నమ్మి ఆయనదని విశ్వాసం ఉంటే ఆయనకి ఇష్టడవుతావు. ఆయన దగ్గరకు వచ్చి విని ఆయన ఫలం దయచేసి వింటే ఇష్టడైపోతావు. ఇష్టడైతే నువ్వు ఏది అడిగినా సరే ఇస్తాడు. ఇష్టమైన వాళ్ళకి నేను చేస్తాం కదండి. ఇప్పుడు ఆమె నాకు ఇష్టం, అతను నాకు ఇష్టం అన్నాడు అనుకోండి, వాళ్ళ కొరకు ప్రాణాలు పెడతానికి ఇష్టపడతారు, ఏదైనా వదులుకోవటానికి ఇష్టపడతారు, నష్టపోవటానికి ఇష్టపడతారు. మన లోకంలో చూస్తున్నాం కదండి. కనుక ఈ సమయంలో నేను చెప్పేది ఏంటంటే, ఆయన దగ్గరకు వచ్చి ఆయనకి ఇష్టడుగా మారితే, ఇష్టడుగా మారిన తర్వాత ఇప్పుడు ఏది అడిగినా ఇస్తాడు. అడిగే దాంట్లో ఏముండాలంటే అపనమ్మకం మాత్రం రాకూడదు. ఏం రాకూడదండి? సందేహం మాత్రం రాకూడదు. ఆ మాటకు వచ్చింది యాకోబు రాసిన పత్రికలు ఏమంటాడంటే, ఇప్పుడు మనం ఆయన దగ్గరకు వచ్చి పొందుకుంటానికి ఆయన ఉన్నాడు, ఫలం దయచేసి నమ్మాలి కదా అని అనుకున్నాం. ఆ నమ్మకం ఉంటే సమస్తం సాధ్యపరుస్తాడు. ఎలా సాధ్యపరిచాడు అని అంటే, అబ్రహామును ఇంకో మాట ఉదాహరణ తీసుకున్నాం. ఆయన అబ్రహాము మాట నమ్మాడు, వెంటనే బయలుదేరి వచ్చాడు. ఏమండి, ఆయన ఆశీర్వదించాడు. ఆయన గర్భాన్ని ఉండేట బిడ్డలకు ప్రపంచ ప్రజలను ఆశీర్వదించేటటువంటి ఒక కుమారుని అనుగ్రహించాడు. ఆ కుమారుడే యేసు ప్రభు. ఆయనే చెప్తున్నాడు, ఇప్పుడు నమ్మండి, నమ్మండి. దేవుని మాట నమ్మవలసిన వ్యక్తి, నమ్మకంగా ఉండవలసిన వ్యక్తి మొట్టమొదటి ఆదామైనటువంటి ఆదాం గారు నా మాటని తప్పాడు, లోకానికి ఇదిగో అపనమ్మకస్తులుగా చేశాడు. ఇప్పుడు యేసు ప్రభు వచ్చి నా మాట నమ్మండి, సమస్తము సాధ్యమే, ఏదైనా చేస్తాడు. నమ్మకంగా ఉన్న వ్యక్తికి దేవుడు ఏదైనా చేస్తాడు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు అడుగుతున్న ప్రశ్న, నువ్వు నిజంగా నమ్మకస్తుడిగా ఉన్నావు దేవుని దగ్గర? ఏమంటే కొద్ది రోజులు నమ్మకంగా ఉండండి, ఎవరు కావాలి కొద్ది రోజులు, మరి మిగతా రోజులు? మిగతా రోజులు కాదుగా, ఫుల్గా ఉండాలి కదా, ఫుల్గా ఉండాలి కదా. అదండి. ఏమంటే 35 రావాల్సిన 29 వచ్చినాయండి, పాస్ అంటావా? పాస్ అంటావు, కుదరదుగా. కనుక అలా మిళితం కుదరదండి. కనుక దేవుని యొక్క చిత్తాన్ని బట్టి ఆయన దగ్గరికి ఎవరైనా, ఎవరి దగ్గర ఎవరు వచ్చినా ఒకటి రెండు మాటలు చూసి ముగించడం చూడండి. చూడండి, యాయిరు చనిపోతున్న కుమార్తె, నా కుమార్తె చనిపోతుంది, యేసు ప్రభు దగ్గరికి వస్తాడండి. యాయిరు అనే ఒక అధికారి యేసు దగ్గరికి వస్తే ఆయన అంటాడు, నా కుమార్తె చనిపోతుంది, మీరు వచ్చి చేతులుంచాయా అంటాడు. సరే, ఈ లోపు 12 సంవత్సరాల రక్తస్రావం కలిగిన స్త్రీ ఆయనకి ఎదురుపడేటప్పటికి ఆమె వస్త్రపు చెంగు ముట్టింది. ఆ సీన్ కూడా జరిగిపోయింది. ఈ రెండు సందర్భాల్లో వాళ్ళిద్దరి మధ్యన యేసు చూసింది ఏంటి అనేది కావాలి. ఇప్పుడు ఇక్కడ చనిపోతున్న బిడ్డ కొరకేమో హాస్పిటల్ తీసుకెళ్ళకుండా ఈయన దగ్గరికి వచ్చాడు. ఈ యొక్క 12 సంవత్సరాల రక్తస్రావం కలిగిన స్త్రీ ఏమో అనేక మంది వైద్యుల చేత తిరిగి తిరిగి ఉన్నదంతా ఊడ్చిపెట్టేసి ఖర్చు పెట్టేసి ఇక మరింత సంకటపడి ఏమొచ్చింది. రెండింటికి చాలా తేడా ఉంది. కానీ ఇద్దరిలో చూసిన దేవుడు ఏంటనేది మనం అది మెయిన్ పాయింట్గా తీసుకున్నాలి. ఏమండి అంటే నమ్ముటం నీ వంతు అయితే అది పొందుకుంటామవుద్ది, లేనిది పొందుకుంటాం, జయించలేనిది జయం పొందుకుంటాం, కావాలనుకున్నది నీ దగ్గర రావటానికి కూడా అవకాశం ఉంటుంది. అంటే నమ్మకం మీద నమ్మకం నమ్ముతున్నట్టయితే లేనిది వస్తుంది. కొన్ని సందర్భంలో మన దగ్గర ఉన్నది కూడా తీసి మరొక శ్రేష్టమైన దాన్ని ఇవ్వటానికి కూడా ఇష్టపడుతుంది. కనుక ఇక్కడ చూడండి, మార్కు రాసిన సువార్త 5వ అధ్యాయానికి ఒకసారి వచ్చినట్టయితే అక్కడ రెండు మాటలు చెప్తానండి. మరి నేను ముగించడానికి ఇష్టపడుతున్నాను. ఒకటి రెండు మాటలు మీకు భావన అర్థమైతే మీరు తదుపరి కొన్ని మాటలను ఆలోచించవచ్చు కదండి. 5వ అధ్యాయంలో మనం ఒక మాట చూద్దాం చూడండి. 5వ అధ్యాయము 27 వచ్చిన చదువుతున్నానండి. 5వ అధ్యాయం 27 వచ్చిన ఇక్కడ యాయిరు వచ్చిందన్న మాటకైతేనేమో 21 నుంచి చదువుకోనాలి. కనుక నేను చదివేది ఏంటంటే 12 సంవత్సరాల రక్తస్రావం ఆమెను ఏమన్నాడు కూడా మనం ఒకసారి ఆలోచన చేయటానికి మనం చూద్దామండి. లేక యాయిని గురించి మాట్లాడుకుందాం చూడండి. 21వ వచనంలో చదివినట్లయితే, యేసు మరల దోణి ఎక్కి అద్దరికి వెళ్ళినప్పుడు జనసమూహము ఆయన యొద్దకు కూడి వచ్చెను. ఆ సముద్ర తీరమునుండగా, ఆయన సముద్ర తీరమునుండగా సమాజపు మందిరపు అధికారి యాయిరని ఒకడు వచ్చి ఆయన చూచి ఆయన పాదాల మీద పడి, నా చిన్న కుమార్తె చావనై ఉన్నది, అది బాగుపడి బ్రతుకున్నట్లు నీ వచ్చి దాని మీద చేతులుంచుమని ఆయన మిగిలి బతిమాలు కొనగా. మొత్తం మీద ఏమండి 35 వచ్చిన ఆయన ఇంకా మాట్లాడుతుండగా సమాజం మందిరపు అధికారి ఇంట నుండి కొందరు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, నీవిక బాదుకుని ఎందుకు శ్రమ పెట్టుచున్నావు అన్నాడు. యేసు ఈ మాట తెలిసిపోయింది యేసుకి. వాళ్ళు వచ్చి చెప్పడం యేసుకి అర్థమైపోయింది. అప్పుడు 36 చూసినట్టు యేసు వారు చెప్పిన మాట లక్ష్యం పెట్టక భయపడకు, నమ్మకం మాత్రం ఉంచమని సమాజం మందిరకారితో చెప్పాడు. ఎలా చెప్పాడు? ఈ లోపు మధ్య ఈమె వచ్చింది. ఎవరు? పరిశుద్ధ రక్తం. ఆ యేసు నమ్మి వస్త్రం చెంగు ముట్టింది. కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచింది, వెళ్ళిపో, నీ బాధ నివారణ అయిపోయింది. ఏంటి? నమ్మితే మనుషుడికి అసాధ్యము అని డాక్టర్లు వదిలేస్తే, ఇక నీ కర్మ చావు అని వదిలేస్తే, ఇప్పుడు యేసు దాన్ని స్వస్థపరిచాడు. ఎలా? ప్లేస్ కాదు, లేదా మరో ఆపరేషన్ చేసి అంతే కాదు, ఒక మాట. ఏ మాట? నేను చేయగలను అని నమ్మి నువ్వు దగ్గర వస్తే, ఆ నమ్మకం నీ దగ్గర ఉందో లేదో నేను చూసి నమ్మకానికి సాధ్యపడిన ముందు చెప్పాను కనుక ఆ నమ్మకంటే నేను నీ కొరకు చేస్తా అన్న ఆ నమ్మకం బట్టి యేసు పరిస్థితి చేసి, నీ నమ్మకం కుమారి, నువ్వు నీ విశ్వాసం మంచిది, నీ విశ్వాసం నీ స్వస్థపరిచి వెళ్ళిపో అన్నాడు. అంటే విశ్వాసాన్ని బట్టి ఏమొచ్చింది? స్వస్థ వచ్చింది. ఎవరు చేయలేదు ఆశ్చర్యం అనుకున్నది సాధ్యపరిచింది. ఇక్కడ కూడా ఈ యొక్క యాయిరు కుమారుడు కూడా నమ్మకం మాత్రం ఉంచు, నీ కుమారు చనిపోయిందంట, నమ్మకం ఉంచు, నమ్మితే నువ్వే చూస్తావు తప్పనిసరిగా నీ కుమార్తె బ్రతికి అన్నట్టునే యాయిరింటికి వెళ్ళాడు. ఆ చనిపోయినటువంటి ఆ కుమార్తెను తబిత లెమ్మని లేపాడు. అంటే నమ్మితే చనిపోయినటువంటి వ్యక్తిని దేవుడు ఏం చేశాడు? లేపాడు. అలాగే లాజరు చనిపోయి 4 దినాలు సమాధిలో కుళ్ళిపోయినటువంటి వ్యక్తి మీ అందరికీ తెలుసు. యోహాను సువార్త 11 అధ్యాయం 40 వచనం. మార్తతో అంటాడు దేవుడు, ఆ యేసుప్రభులు వారు అంటారు ఏమని? మార్తా, నువ్వు నమ్మితే దేవుడు నమ్ము, నమ్ము, నమ్ము. దేవుని మహిమ ఎలా ఉంటే అంతవరకు లేనిది తక్కువ వచ్చి నిలబడుద్ది. ఏమండి? ఇంకా ఆ విధంగా మనకు కనపడుద్ది. ఇంకా మనం చూసుకుంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, పుట్టు గుడ్డు అని కానీ, కానీ గుడ్డువాని కానీ కుంటివాని కానీ అనేక మందిని నీ నమ్మకమే నిన్ను స్వస్థపరిచింది అంటాడండి. కనుక ఈ సమయంలో చెప్పేది ఏంటంటే, మేము ఒక కుష్టు వ్యాధిగ్రస్తుని కానీ విశ్వాసం నమ్ముతున్నావా? ఆ నమ్ముతున్నాను అంటాడు. గుడ్డువాణ్ణి బర్తిమయిని యేసు ప్రభు శిలువ మరణానికి ఇక వెళ్ళిపోయే సందర్భంలో, ఆ యొక్క వెళుతున్న యెరూషలేము ఎంట్రన్స్ అవుతున్న సందర్భంలో యెరికో పట్టణంలో ఉంటాడండి ఈయన. ఈ బర్తిమయి గుడ్డివాడు దావీదు కుమారుడా అని అరుస్తాడు, మనకు తెలుసు. లూకా సువార్త 18:35 చదువుకుంటే మనకు కనపడుతుంది. ఆయన మాట్లాడి ఏమంటాడంటే, నన్ను స్వస్థపరచు, నాకు కళ్ళు చూపుతాయి అంటాడు. నమ్ముతున్నావా? అయ్యో నమ్ముతున్నాను అన్నాడండి. అంటే నీ నమ్మకం ప్రకారం నీకు స్వస్థత. అంటే నాకు కావాల్సింది ఏంటంటే, నమ్మకంలో నువ్వు సాధించలేదు, నువ్వు పొందలేది ఏమంటే అంటూ ఏదీ లేదు. అంటే అర్థం సమస్తము సాధ్యమే, అర్థమే కదండి. మరి దీన్ని బట్టి నేను అడుగుతా, ఇంకా నా వ్యాధి పోలేదు, ఇంకా సమస్య పోలేదండి, నా భర్త మారలేదండి, లేకపోతే ఇంకోటి చేయలేదు, ఇంకోటి లేదంటే ఎక్కడో విశ్వాసంలో తేడా ఉంది చూసుకో. లేదా నీ విశ్వాసాన్ని పరీక్ష అని ఒప్పు పడతావా, ఒప్పు పట్టవా? ఒప్పు పడతావా, కాదనుకుని ఇంకెంతకాలం చేయను అని అనుకుని అంతవరకు అటువంటి బాగుంటావా అన్నట్టుగా దేవుడు పరీక్ష అయి ఉండాలి, లేకపోతే మన విశ్వాసం తేడా ఉండాలి. కానీ నిజమైన పరిపూర్ణ విశ్వాసం ఉంటే తప్పనిసరిగా నువ్వు అనుకున్న టైంలో చేయకపోయినా ఆ విశ్వాసాన్ని పరీక్ష పెట్టి ఆయన అనుకున్న టైంలో మాత్రం తప్పనిసరిగా చేసి తీరుతాడు. ఎందుకంటే నేను వాగ్దానం చేసిన నమ్మదగిన వాడు, ఆయన మాట తప్పడు. ఆయన అన్నాడు అంటే తప్పనిసరిగా యుగాలు తరాలు మారినా తన మాటను ఏం చేస్తాడు, తన పిల్లల్ని మరి నెరవేర్చుకున్నాడు. అందుకే ఆయన దేవుడు, మాట తప్పనివాడు కనుక. మరి మాట తప్పేటటువంటి విధానం ఆయన నరుడు, ఎన్నైనా చెప్తాడు, ఎన్నైనా చేస్తాడు. ఆ నరుడు దేవుణ్ణి ఇప్పుడు దేవుని మనసు కలిగినటువంటి దేవుని విధానంలో వచ్చినట్లయితే ఈయన మాట చేస్తే తప్పనట్టు వ్యక్తిగా దేవుని నిలబెడతాడు అని ప్రభుని బట్టి మీకు జ్ఞాపకం చేస్తున్నా. ఎలాగే ప్రియ దేవుని పిల్లలారా, ఇలా మనం ఎన్నైనా చెప్పుకోవచ్చు అండి. మరి నేను ముంజనకైతే ఇష్టపడుతున్నాను. ఎంతోమంది ఉన్నారు, కానీ నమ్మేటప్పుడు మాత్రం మనలో ఒకటి ఉండాలి. ఏంటంటే సందేహం మాత్రం రాకూడదు. జరుగుద్దా, చేస్తాడంటావా, లేకపోతే ఆ ఉండవలసినంత విశ్వాసం లేకుండా ఆయన దగ్గరకు వస్తే కార్యాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో జరగవని ప్రభుని బట్టి నేనైతే వాక్యాన్ని బట్టి నేనైతే జ్ఞాపకం చేస్తున్నాను. చూడండి, యాకోబు రాసిన పత్రిక మాట చెప్పి ఇంకొక మాట చదివి నేను ముగించేస్తానండి. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 6వ వచనం అండి. అయితే 5వ వచనం కూడా చదువుతానండి, మరి తప్పదండి. మీలో ఎవరికైనా జ్ఞానం కొదువున్న ఎడలా అతడు దేవుని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళంగా దయచేయును. ఆయన ఉదార స్వభావం, ధారాళం ఎంతైనా ఉంటుంది ఆయన దగ్గర, ఎంతమంది అడిగినా ఇచ్చేస్తాడు. అంటే దాని అర్థము, ఇప్పుడు 800 కోట్ల దగ్గర దగ్గర ప్రపంచ ప్రజలు ఉన్నప్పుడు ఈ 800 కోట్ల మంది ఒకేసారి అడిగినా ఎవరు ఏది అడిగారో అందరికీ సమృద్ధిగా సప్లై చేసేస్తాడు. ఎలా? అందరిలో అంత పరిపూర్ణ విశ్వాసం ఉండాలి. ఆయన దగ్గర పొందాలంటే సమస్తం నీ కలిగి పరిస్థితులను బట్టి సాధ్యపరచుకుని, ఏదైనా సాధ్యపరచుకున్నంటే ఆయన చెప్పింది విశ్వాసం ఉండాలి. అది లేక ఈ రోజున భ్రష్టులైపోతున్నాడు. విశ్వాసం వాడ పగిలినటువంటి వారికి సముద్రంలో మునిగిపోతున్నారు, విశ్వాసంలో డ్యామేజ్ అయిపోతున్నారు. కనుక మనకే పరిపూర్ణ విశ్వాసం ఉంటే శిష్యులతో చెప్తాడు ఒక రోజున, ఇదిగో ఈ కొండెళ్ళి సముద్రంలో పడమంటే పడిపోద్దట.
ఏమండి, ఈ కొండ వెళ్ళి సముద్రంలో పడిపోద్దట. అంటే నువ్వు పలికితే మనుషులుగా చూస్తున్నటువంటి కొండలకి నోరు లేదు, వినవు, చెవులేవు అనుకుంటున్నావు. భూలోకంలో ఉన్న ప్రతీది కూడా తప్పనిసరిగా విని తీరుతుంది. భూమి, నేల, నింగి, నీరు, నిప్పు అన్నీ కూడా వింటాయి. ఇదిగో నీ గోడ కూడా వింటాయి తెలుసా. రేపు సాక్ష్యం చెప్పేది అదే. నీ ఇంట్లో నువ్వు చేసేటువంటి ఆ యొక్క చెడు కార్యాలు, మంచి కార్యాలు ఉండే చూడు, అవన్నీ లిస్ట్ అవుట్ చేసేది నీ గోడలో ఉండే రాళ్లే, నువ్వు కట్టుకున్న కూడా రాళ్లే రేపు సాక్ష్యం చెప్పేది తెలుసా నీకు ఆ విషయం. కనుక ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే ఆయన అడిగే ధారాళంగా ఇస్తాడట. అయితే అతడు ఏమాత్రం సందేహింపక విశ్వాసంతో అడగవలెను. అంటే సందేహం ఉండకూడదు, వస్తా రాదనేది ఉండకూడదు. నమ్ముట నీ వంతైతే నమ్మువానికి సమస్తం అంటే సందేహం వస్తే ఎలా? అది విశ్వాసంతో అడిగినట్టు కాదు కదా, కొద్దిగా రంధ్రం పడింది కదా, కుదరదండి. కనుక అది మళ్ళీ చదువుతున్నాను చూడండి. అయితే అతడు ఏమాత్రం సందేహింపక విశ్వాసంతో అడగవలెను. సందేహించు వాడు గాలి చేత రేపబడి ఎగురుపడు సముద్ర తరంగమును పోలిండును. అట్టి మనుషుడు మనస్కుడై తన సమస్త మార్గములందు అస్థిరుడు గనుక ప్రభువులను తనకేమైనా దొరుకునని తలంచుకొనరాదు. నీకు డబల్ బౌల్డ్ ఆలోచన ఉంటే, మనసుతో చేస్తాడు చేయడని రెండు తలంపులు ఉంటే, అసలు చేస్తాడు అనుకుంటే ఈయన దగ్గరకు వచ్చి నేనుకంటే ఆయన బెటర్ ఏమో అన్నట్టుగా నువ్వు అటువంటి ఆలోచనతో ఉన్నావు అనుకోండి, నువ్వు అస్థిరుడివి, స్థిరము లేనుడివి. స్థిరం లేనుడికి ఎందుకు ఏమండి? స్థిరం లేనుడికి ఎందుకు? స్థిరం లేనుడు ఎవడు అంటే దేవుని వాక్యం లేనుడు స్థిరం లేనుడు. వాక్యంతో స్థిరం ఉండదండి, పిచ్చ కుక్కలా తిరుగుతారు. దేవుని నమ్మనటువంటి పిచ్చ కుక్కలా తిరుగుతారు. ప్రతి దానికి లోనైపోతాడు, బానిసైపోతాడు ప్రతి దాని ప్రతి అలవాటుకి. అంటే దాని అర్థము ఆయనలో దేవుని వాక్యం లేదు, అంటే దేవుని మాట నమ్మలేదు, అంటే దేవునికి నమ్మకస్తుడుగా లేడు, అస్థిరుడు. ఆయనకేం పొందడానికి అవకాశం లేదు. ఎందుకు పొందడానికి అవకాశం లేదు? అంతా కూడా దేవునిదే. దేవుడు ఇస్తేనే నువ్వు పొందగలవు, కానీ దేవుడు ఇవ్వకుండా ఏది లేదు. ఇప్పుడు అది అంత ఎందుకు? ఇప్పుడు దేవుడు ఇవ్వందంటే ఏదైనా ఉందా నీ దగ్గర? అన్నీ ఆయన ఇచ్చినాయి కదా. ఇప్పుడు ఒకవేళ దేవుడిని నాకు ఈ కార్యం చేయలేదంటే ఏదైనా చేయని కార్యం చెప్పు నీకు. ఏ చేయలేదు, ఏ చేయలేదు, మరి నమ్మొద్దేంటి? నమ్మొద్దా? కనుక ప్రియ దేవుని పిల్ల, ఇక్కడ చెప్తున్న మాట అదేంటండి, సందేహంతో అడగకూడదు. కొన్నిసార్లు దెయ్యం నిలగొట్టినప్పుడు కూడా అల్ప విశ్వాసం, ఎంతకాలం ఉన్న శిష్యుతుడు అల్ప విశ్వాసం, ఉండవలసినంత విశ్వాసం లేకపోయినా పనులు జరగవండి. చేయడికైనా జరగవలసినంత విశ్వాసం లేకపోయినా చేయడు. కనుక పరిపూర్ణమైన విశ్వాసం ఉండాలి. ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలట. కనుక అట్టి నమ్మకమే సీక్రెట్. అది నమ్మేటటువంటి వ్యక్తి ఉంటే మనం ఏదైనా ఏం చేస్తాం, ఏదైనా సాధించడానికి అవకాశం ఉంటుంది. కనుక పరిపూర్ణ నమ్మినటువంటి వాళ్ళు పాత నిబంధన గ్రంథంలో కూడా ఉన్నారు. వాళ్ళు రాజ్యాలే జయించారా, వాళ్ళు మొత్తం మీద ఎంత గొప్ప గొప్ప కార్యాలు చేశారా అని దాన్ని ఒక్క మాట చదివి ప్రార్థన చేసుకున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 11 అధ్యాయం 33 వచనం చదువుతున్నానండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 13 హెబ్రీయులకు రాసిన పత్రిక 11:33 అండి. వారు విశ్వాసం ద్వారా రాజ్యమును జయించిరి. దేని ద్వారా? నేను అందుకే నేను చెప్పింది అది, సాధించటానికి, జయం పొందటానికి, ఏమంటే పొందుకోవటానికి ఏది మూలమన్నా రహస్యం ఏది అంటే అవన్నీ జరిగించుకోవడం రహస్యం ఏదంటే విశ్వాసం. ఆ విశ్వాసం ద్వారా వీళ్ళు ఏం చేశారు? నేను ముందు చెప్పాను విశ్వాసం అంటే ఏంటో. యేసుప్రభు దగ్గరకు వస్తే ఏ కార్యాలు వాళ్ళ విశ్వాసం చూసే కార్యాలు చేశారని చెప్పాను. ఆ యేసు దగ్గరకు వచ్చిన సందేహం ఉండకూడదని చెప్పాను. ఇప్పుడు పాత నిబంధన గ్రంథంలో భక్తులైనటువంటి వారు లిస్ట్ ఇక్కడ పెట్టేసాడండి. అంటే 16 మందికి లిస్ట్ కనపడుతుందండి. ఈ 16లో దేవుడు చూసింది ఏంటి తెలుసా? విశ్వాసం. వాళ్ళ విశ్వాసాన్ని బట్టి గొప్ప కార్యం చేయగలిగారు. వాళ్ళ విశ్వాసం ఉంటే దేవుడు గొప్ప కార్యం చేశాడు వారి ఎడల. అంతేనండి. చదివి ప్రార్థన చేసుకుందాం. వారు విశ్వాసం ద్వారా రాజ్యం జయించిరి, నీతి కార్యం జరిగించిరి, వాగ్దానాలు పొందిరి, సింహాల నోళ్ళు మూసిరి, అగ్ని బలములను చల్లార్చిరి, ఖడ్గదారులు తప్పించుకునిరి, బలహీనులుగా ఉండి బలపరచబడిరి, యుద్ధాలలో పరాక్రమశాలులైరి, అన్యుల సేనలు పారద్రోలిరి, స్త్రీలు మృతులైన తమ వానిని పునరుద్ధానం వలన మరల పొందిరి. కొందరైతే మరీ శ్రేష్టమైన పునరుద్ధానం పొందగోరి విడుదల పొందనొల్లక యాతన పెట్టబడిరి. మరికొందరు తిరస్కారములను, కొరడా దెబ్బలను, మరి బంధకములను, ఖైదులను అనుభవించిరి. రాళ్లతో కొట్టబడిరి, రంపములతో కోయబడిరి, శోధింపబడిరి, ఖడ్గంతో చంపబడిరి, గొర్రె చర్మములను మేక చర్మం వేసుకుని దరిద్రులై ఉండిరి, శ్రమపడి హింస పొందుచు అడవులలోను కొండల మీదను గుహలలోను సొరంగంలోను తిరుగులాడుచు సంచరించిరి. అట్టి వారికి లోకము యోగ్యమైనది కాదు అంటున్నాడు. కనుక ఇన్ని చేసే విశ్వాసం ద్వారా, మరి ఈ ద్వారా నీవు ఎందుకు, నువ్వు నేను మనం ఎందుకు చేసుకోలేకపోతున్నాం విశ్వాసం ద్వారా అని అంటే ఎవరి మీదో ఆధారపడతాం, పాస్టర్ గారి మీదో పక్కన వాళ్ళ మీదో కాదండి, కాదండి, కాదండి. ఒకరు సహోదరులు ఒకరికి ఒకరు ప్రార్థన చేసుకొని చెప్పింది నో ప్రాబ్లం, మంచిదే. కానీ మరి నువ్వేం చేస్తావు? నువ్వేం చేస్తావు? నువ్వు ప్రార్థన చేసుకోవా? మరి వాళ్ళు తింటారు, నువ్వు తింటూ మానే, అంతేగా నువ్వు చెప్పేది. మరి వాళ్ళు ప్రార్థన చేస్తారు, నువ్వు ప్రార్థన మానే. నీకు జ్వరం వస్తే ట్యాబ్లెట్ వాళ్ళకేయండి, పక్కనోడికి జ్వరం తగ్గుద్ది నీకు. అయ్యా ఎలా కుదురుద్దండి, జ్వరం నాకు కదా నేను వేసుకో ట్యాబ్లెట్ అంటావు. మరి ఇది నువ్వు చేసుకోవద్దా? నీ బాధ ఏదో నువ్వు డాక్టర్కి ఎలాగే చెప్పావు, అలా చెప్పేటటువంటి విధానంలో ఆయన ఉన్నాడు, చేస్తాడు అని పరిపూర్ణ నమ్మకంతో నువ్వు చెప్పినప్పుడు అంతవరకు రాదు అనుకున్నది స్వస్థ వచ్చేస్తుంది, అంతవరకు చేయలేము అనుకుని సాధ్యపడుతుంది, అంతవరకు ఈ యొక్క పండుగ జయించలేను అనుకుని జయించుతావు. ఇప్పుడు అందరూ జయించలేను అనుకున్నారు గొలియాతుని. దావీదు చిన్నోడు వచ్చాడు, దేవుని ఆత్మ బలం చేత వెళ్ళాడు. ఒకసారి పరిపూర్ణ విశ్వాసంతో ఆరుమూల జాను గొలియాతుని కొట్టేయలేదా చిన్నోడు? అంత జయిస్తారు. రాజ్యాలు జయించారా, లేకపోతే మరి జనాల్ని పారద్రోలేరా? ఎన్నో ఎన్నో గొప్ప కార్యాలు, ఒక్కటి కాదు కదా, ఒక్కటి కాదు కదా. కానీ ఈ గొప్ప కార్యాలన్నీ ఎలా చేయగలిగారు అని అంటే మనిషి తన స్వశక్తి ద్వారా ఏది చేయలేడు.
తనతో ఏదో శక్తిమంతుడు, ఎంతో శక్తిమంతుడు అనుకున్నాడు. ఏం చేయలేదు. సంసోను ఎంతో శక్తిమంతుడు అనుకున్నాడు. ఇంకా చాలా ఉండండి ఇక్కడ, ఎంతో శక్తిమంతుడు అనుకున్నాడు. ఇది దేవుడిచ్చిన శక్తిని బట్టి నేను చేసేస్తున్నాను అని చేసాడు. ఒక్కసారిగా కాని పని తన జీవితంలోకి వచ్చినప్పుడు మరలా ఎప్పటి వలన ఏదో కార్యం చేయటం చూశాడు. నిస్సహాయుడు అయిపోయాడు. ఫిలిష్తీయుల చేతికి దొరికాడు, కళ్ళు పీకేశారు. ఆఖరికి తనకు తానుగా చనిపోవాల్సిన పరిస్థితి తెచ్చుకున్నాడు. కనుక వద్దండి. కనుక ఈ సమయంలో ముగించడానికి ఇష్టపడ్డాను. కనుక ఏది జరగాలి అన్నా, ఏది జరగాలి అన్నా ఏం చేయాలి? ఏం చేయాలి? విశ్వాసం ఉండాలండి. ఇట్టి విశ్వాసం కానీ నీకు నాకు మనకు ఉంటే కార్యాలు ఎందుకు జరగవండి? మాట తప్పేవాడు కాదు కదా. అందుకే ఈరోజు నీ జరపడ్డ కారణం ఏంటి తెలుసా? ఎవరెవరి మీద ఆధారపడుతుంది? ఎవరి మీద ఆధారపడతాం ఏంటండి? అబ్బా, ఎవరి మీద ఆధారపడతాం ఏంటి? నీ పరీక్ష నువ్వు రాయాలి. మాస్టర్ పాఠాలు చెప్పారు కదా అనుకో, మాస్టర్ మీద ఆధారపడతాడు, మార్కులు వేస్తారా ఏమండి? నీ పేపర్ ఎవరు తీస్తాడు? నువ్వు పాస్ అవ్వాలంటే ఏం చేయాలంటే నీ మీదే నువ్వే ఏం చేయాలి అది చేసుకోవాలి. కనుక విన్న మాటలు బట్టి నేను ఎవరినో కించపరచని చెప్పట్లే. నువ్వు నేను మనం బలపరుచుకుంటానికి అంటే ఏదైనా సాధించాలి అన్నా, జయం పొందాలి అన్నా, పొందుకోనాలి అన్నా ఒక మూల సూత్రం ఏదైనా ఉన్నది అంటే అది ఏకైక, అది శ్రేష్టమైనది, నిజమైనది ఏంటి అంటే విశ్వాసం. ఆ విశ్వాసం కానీ నీలో నాలో మనలో ఉంటే ప్రియ దేవుని బిడ్డ, ఏ దేవుడు ఆ విశ్వాసాన్ని పరిశీలించి ఏ కార్యమైనా చేస్తాడు. ఆ విశ్వాసాన్ని కోల్పోకుండా కడ వరకు మనం విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తూ మన ఆయుష్కాలంలో ఆ విశ్వాసుల కొరకు క్రీస్తు ప్రభు ఏర్పాటు చేసిన రాజ్యంలో మనం తీసుకెళ్లేటువంటి విధానంలో మరి ఆయన చిత్తాన్ని బట్టి ముందు సారి కోరుకుంటూ ఈయన మాటలు ముగిస్తున్నా. పరిశుద్ధుడైన పరమ తండ్రి, విన్న వాక్యము నా మా అందరితో ఫలింపచేయండి, మమ్మల్ని బలపరచండి, విశ్వాసంలో సడలిపోకుండా ముందుకు సాగినట్లు కృప చూపమని, నాయన మీ చేత మరొకసారి కలిసినంత వరకు మీ సన్నిధి మాతో ఉంచమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.